ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా సాయినాథుని దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాద పద్మములకు ఒకసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు సాయి సందేశంగా ఏమి పలికించబోతున్నారు అంటే, తల్లి శివయ్య తన మాటగా ఒక మాట నీతో చెప్పమన్నాడమ్మా. అది కూడా ఈ రోజు రాత్రి లోపు నువ్వు ఖచ్చితంగా విని తీరాలి. లేకపోతే ఆ శివయ్య మళ్ళీ ఎప్పుడూ నీ కంటికి కనపడరు. నువ్వు ఎంత పిలిచినా పలకరు. ఎందుకంటే ఇది నీ కోసం, నీ జీవితం కోసం పంపించిన ఒక మాటగా చెప్తున్నాను. ఈరోజు రాత్రిలోపు ఇది ఎవరి కంట అయితే పడుతుందో, ఎవరైతే వినగలుగుతారో ఇది వారి కోసమే ఏరి కోరి పంపించిన మాట అని తన మాటగా నాతో చెప్పమన్నారు. అంత మాత్రమే కాదు, ఈరోజు రాత్రిలోపు ఇది గనక ఎవరైతే వింటారో వారికి జన్మ జన్మల పాపాలన్నీ కడికేసుకుపోయినట్లే. వాళ్ళ జీవితంలో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. వారికి అదృష్టం అన్నది పడుతుంది. కోటి జన్మల పుణ్యం అన్నది కలుగుతుంది. ఈ రోజు రాత్రిలోపు ఎవరి కంటనైతే ఇది పడుతుందో వారి దశ తిరిగినట్టే, వారి జీవితం మారినట్టే, వారి దరిద్రం తొలగినట్టే, వారికి అదృష్టం పట్టినట్టే అని తన మాట నన్ను చెప్పమన్నారు తల్లి. మరి నేను నీ చెవిన వేస్తూ ఉన్నాను. ఇది నువ్వు జాగ్రత్తగా అందుకుంటావా లేదా నిర్లక్ష్యంతో వదిలేసుకుంటావా నీ ఇష్టం తల్లి. నిజంగా నువ్వు గనక ఆ శివయ్య మాటను వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. జాగ్రత్త అంటూ బాబావారు మరీ మరీ హెచ్చరిస్తూ ఉన్నారండి. సాయినాథుడు ఇలా ఎందుకు అంటున్నారో ఖచ్చితంగా విని తీరాల్సిందే. మరి సాయినాథుడు చెప్పినట్లు మనం చేసుకుంటే మన జీవితంలో మనకు దేనికి లోటు ఉండదని మనందరికీ తెలిసిన విషయమే. అంటే ఒకరికి ఇక్కడ ఒకరి కోసమని కాదు, కానీ ఈ రోజుల్లో ఎలా ఉన్నారు అంటే వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు చూసుకుంటూ వాళ్ళే కానీ ఎవరి దగ్గర కూడా ఇబ్బందులు పడుతూ ఉంటే సహాయం చేసేవాళ్ళు అంటే ఈరోజు భయపడేవారు ఊరు వదిలి, అంటే ఏదైనా ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నా కూడా దాన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ పాదాల మీద పడినా కూడా ఎవ్వరు కూడా సహాయం చేయని పరిస్థితులుగా ఉన్నాయి. మరి మీకు అందుకే ఈ దారి చూపిస్తున్నాను. ఈ నీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ సందేశాల ద్వారా మాకు ఎంతగానో సమస్యలకు పరిష్కారం అనేది మాకుగా మేము తెలుసుకోగలుగుతున్నాము అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిజంగా ఈరోజు ఆవిడ ఒక్కసారి కనుక మీరు ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని సందేశాల్లో కనెక్ట్ అయ్యటం వల్ల కేవలం కొన్ని రోజుల్లోనే వాళ్ళంతటా ఎవరైనా తీసుకునే వాళ్ళు డబ్బు తీసుకుని వెళ్ళిపోయిన వారు వచ్చేసారు, మాకు ఇచ్చారు, మాకు చేతికి అని వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ నమ్మకంగా షేర్ చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళ ఇబ్బందుల్ని బాబావారు ఏ విధంగా తీసుకొచ్చి నెరవేర్చారో మనం ఈ వీడియోలో చూడవచ్చు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నాకు కూడా కమెంట్ సెక్షన్లో మీ హ్యాపీనెస్ని షేర్ చేయండి. అలాగే సమస్యనైనా నాకు తెలియచేయండి. మీరు బాబావారిని సందేశాలను 100కి 1000% నమ్మకంతో కనెక్ట్ అయితే కనుక ఖచ్చితంగా మీకు దానికి పరిష్కార మార్గం అనేది బాబావారు ఈ వీడియోలోనే చూపిస్తారు. మరి సాయినాథుని సందేశాన్ని వెంటనే తెలుసుకుందామా? ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం, ఎన్నో పరిష్కారాల ద్వారా నమ్మకంతో మనకు చక్కగా ఈ సందేశంలో మన హ్యాపీనెస్ని మనకు బాబావారు ఎలా చెప్తున్నారంటే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే మన వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూసే ప్రయత్నం చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. సాయినాథుడు ఇలా అంటూ ఉన్నారు, తల్లి, ఏ జన్మలో ఏ పాపకర్మలు చేశావో తెలియదు, కానీ ఏం పుణ్యకర్మలు కూడా చేశావో కూడా తెలియదు. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు కానీ కష్టాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నీ పూర్వజన్మ కర్మ ఫలితాలే. పూర్వజన్మలో చేసినవి మాత్రమే ఇప్పుడు అనుభవిస్తున్నట్లు ఏదైతే సంతోషాలు ఉన్నాయో అవి కూడా పూర్వజన్మలో చేసినటువంటి కర్మఫలాలే. ఆ పుణ్యమే ఈ జన్మలో నీకు సంతోషాన్ని ఇస్తుంది. ఇలా మనిషి తన యొక్క పాపకర్మల పూర్వజన్మల కర్మల వల్ల కష్టాలు సుఖాలు అన్నవి అనుభవిస్తూ ఉంటున్నారు. తెలుసో తెలియకో చేసినటువంటి ఇలాంటి తప్పులు పొరపాట్లను దూరం చేసుకోవాలి. నీ జీవితం బాగుండాలి. నీ జీవితంలో ఉన్న పాపాలన్నింటినీ కూడా నువ్వు కడిగేసుకోవాలి. దరిద్రాలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలి. కష్టాలన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడాలి అని అనుకుంటే కనుక ఈరోజు శివయ్య చెప్పబోతున్నటువంటి ఈ ఒక్క మాట వింటే చాలు, కోటి జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం అనేది నీకు వస్తుంది అని శివయ్య తన మాటగా చెప్పమన్నారమ్మా. మరి జాగ్రత్తగా విను. విని నీ పాపకర్మలన్నింటినీ కడిగి వేసుకో. నీ జీవితంలో ఉన్న దరిద్రం అంతటినీ తొలగించేసుకో. నీ జీవితంలో నవ్వుల పువ్వులు అన్నవి పూయించుకో. ఇక రాబోయే రోజున నీకు ఈరోజు జీవితం నీకు ఎంతో బాగుంటుంది. నీ జీవితం పూర్తిగా మారిపోతుందంటే నువ్వు తప్పకుండా విని తీరాలి. వింటేనే నీ జీవితం అన్నది మారుతుంది. లేకపోతే ఎప్పటిలాగానే ఇప్పుడు నువ్వు ఏ పరిస్థితులు అయితే అనుభవిస్తూ ఉన్నావో అందులోనే ఉండిపోవలసి వస్తుంది. తల్లి, నా బిడ్డవు కదూ, అలా బాధల్లో ఉండి అల్లాడిపోతూ ఉంటే నేను చూడగలనా? అందుకేనమ్మా ఒక్క 2 నిమిషాలు విను.
అందుకోసమే నీ సాయి నీ కోసం ఈ మాటను శివయ్య దగ్గర నుంచి తీసుకొచ్చాను అంటూ సాయినాథుడు అయితే ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారు. ఫ్రెండ్స్, తప్పకుండా ఈ కథలోని అంతరార్థాన్ని మనం గ్రహించి బాబావారు మనకు ఏదైతే సందేశం ఇచ్చారో దాని గురించే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ కథలో మొదలు అంటే మురళి అని చెప్పి ఒక చిన్నతనంతోనే ఒక అతను వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతారండి ఆ గ్రామంలో. వారికి ఎవరైనా దయదలిచి పెట్టిన ఆహారం తింటూ ఉంటాడు ఆ పిల్లాడు. రోజు రాత్రిపూట దేవాలయంలోనో సత్రాల్లోనో వీధి అరుగుల మీదనో నిద్రిస్తూ ఉంటాడు. ఇలా 10 సంవత్సరాలు గడిచిపోతాయి అతనికి. ఆ గ్రామంలోని ఒక ధనికుడు అన్న వస్త్రాలను ఇచ్చి నెలకు 200 వేతనం అది ఇచ్చి మురళిని తన పశువులు కాపరిగా నియమించుకుంటాడనమాట. ఇంకా ఆ రోజు నుంచి పశువులను మేతకు తోలుకెళ్ళడం, ఆ ఇంటి వాళ్ళు పెట్టిన ఆహారాన్ని తింటూ పశువుల గొట్టంలో పడుకోవడం దినచర్యగా అయిపోతుంది అతనికి, మురళికి. యథాప్రకారం పశువులను తోలుకుని అడవికి వెళ్తాడు. ఒకరోజు సమీపంలోని నది ఒడ్డున ఒక చెట్టు కింద కూర్చుని హాయిగా పాటలు పాడుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో ఒక పండితుడు ఆ మార్గం నుంచి వెళ్తూ ఆ చెట్టు వద్దకు వచ్చి నదిలో స్నానం చేసి తన వద్దనున్న సంచిలో నుంచి పొడి బట్టలు తీసుకుని తడి బట్టలను ఆరేసుకుని చెట్టు నీడన ఉపక్రమిస్తాడు. ముక్కు కళ్ళు మూసుకుని కాసేపు ధ్యానం చేసుకుంటాడు. ఆ తర్వాత ధ్యానం కట్టిపెట్టి ఆరబెట్టిన బట్టలను మళ్ళీ తను సర్దుకుని వెళ్ళిపోవడానికి సిద్ధమవుతూ ఉంటాడు. అప్పుడు దాకా ఆ పండితుడు చర్యలను గమనిస్తున్న మురళి ఆ పశువుల కాపరి పండితుడిని సమీపించి నమస్కరించి, అయ్యా, మీరు ఎవరు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఎంతవరకు కళ్ళు మూసుకుని ఏం చేశారు, నాకు కొంచెం చెప్పండి అయ్యా, నా సందేహం తీర్చండి అని అడుగుతాడు. అందుకు ఆ పండితుడు మురళిని తేరిపార చూస్తూ భగవత్ అనుగ్రహం కలుగుగాక అంటూ ఆశీర్వదిస్తారనమాట. అతడి వినయ విధేయతలు చాలా అతనికి నచ్చుతాయి ఆ పండితునికి. నేను కళ్ళు మూసుకుని దేవుడిని చూశాను, అది కూడా నీతో కలిసి దేవుడు నీతో మాట్లాడుతున్నట్లు అని చెప్పి నేను వేరే ఊరికి వెళ్తున్నాను, అక్కడ నాకు చాలామంది శిష్యులు ఉన్నారు అని చెప్పి తను కళ్ళు మూసుకుని దేవుడిని చూశానని చెప్పి ఆ పండితుడు వెళ్ళిపోతాడనమాట. చెప్పి పండితుడు వెళ్ళిపోయిన వైపు మురళి అలా చూస్తూ ఉండిపోతాడనమాట. దేవుణ్ణి చూడాలని ఆశ అనేది కలిగింది, కోరిక అనేది కలుగుతుంది. వెంటనే నది ఒడ్డుకు పరిగెత్తాడు. కట్టుకున్న బట్టలు ఇప్పేసేసి గట్టును పడేసేసి నదిలో స్నానం చేసి తిరిగి వచ్చి ఒళ్ళు తుడుచుకుని ఆ బట్టలనే ధరించి కళ్ళు మూసుకుని చెట్టు నీడను కూర్చుంటాడు. కూర్చోగానే దేవుడు కనిపిస్తాడేమో అనుకుంటాడు మురళి. కానీ అలా భావించిన మురళికి తన నమ్మకం ఒమ్ము అవుతుంది. కళ్ళు ముక్కు మూసుకోవడంలో ఏదైనా లోపం జరిగిందేమో, నేను సరిగ్గా మూసుకోలేదేమో అని ఒకసారి గట్టిగా మూసుకుంటాడు.
చీకటి తప్ప ఏమీ లేదు, ఏమీ కనపడటం లేదు. అయినా సరే పట్టుబట్టి మరీ కూర్చుంటాడు. కాసేపటికి ఊపిరాడక ప్రాణం పోయే స్థితికి వచ్చేస్తాడు. ప్రాణం పోయే స్థితి ఎదురైపోతుందన్నమాట. జగత్తంతటినీ కూడా సర్వాంతర్యాన్ని గమనిస్తున్న శివయ్యకు ఈ పశువుల కాపరి విషయం తెలియకపోతుందా? ఈ పశువుల కాపరిని గమనించకుండా ఉంటారా? కానీ గమనిస్తూనే ఉన్నారు. చిన్న పిల్లాడు చిన్న చేష్టలు ముద్దుగా ఉంటే మురిసిపోతూ ఉన్నాడనమాట. నవ్వుకుంటున్నాడు. ఎంత అమాయకంగా నన్ను చూడాలని పట్టుకుని కూర్చున్నాడు. పట్టుబట్టి కళ్ళు ముక్కు చెవులు అన్ని బలవంతంగా గట్టిగా మూసేసుకుని నా కోసం తపస్సు ధ్యానం చేస్తున్నాడు అంటూ మురిసిపోతున్నాడు శివయ్య. ఇంక పండితుడిని మాటల్లో ఎంత నిజం ఉందో గ్రహించలేని అమాయకుడు ఆ మురళి పట్టుదలతో కూర్చుంటాడు. కాపాడాలనే ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి మురళి ముందు నిలబడ్డాడు శివయ్య. ఇంక నిలబడితే శివయ్య, బాలక, దైవ దర్శనం కోసం పట్టుదలతో కూర్చున్న నీ కోరికను తీర్చడానికి వచ్చాను, కళ్ళు తెరిచి చూడు అంటూ దివ్య హస్తాన్ని మురళి తలపై ఉంచాడు శివయ్య. వెంటనే మురళి కళ్ళు తెరిచి తన ఎదుటి సాక్షాత్కరించిన దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న మూర్తిని చూస్తాడు. చూసి ఆశ్చర్యపోతూ నువ్వు ఎవరు అని అడుగుతాడు. ఎవరిని దర్శించాలని కళ్ళు ముక్కు మూసుకుని దీక్షతో కూర్చున్నావో ఆ శివయ్యను నేనే అంటాడు. ఓహో, భలే భలే, నువ్వు శివయ్యవా, నువ్వే నా భగవంతుడు అనడానికి రుజువులు ఏంటి అంటాడు చిరునవ్వుతో. శివయ్య, నీకు నమ్మకం కలగడానికి ఏం చేయాలో తెలియచేయి, అలాగే జరుగుతుంది అన్నాడు. అందుకు మురళి, నువ్వు నన్ను మోసం చేయలేవు. ఇంత క్రితం ఒక పండితుడు దేవుణ్ణి చూసి అని నాతో చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన ఎంతో దూరం వెళ్ళి ఉండడు. ఒక్క పరుగులో పోయి నేను ఆయన్ని పిలుచుకుని వస్తాను. చూసిన ఆ దేవుడు ఆ శివయ్యను నువ్వేనని ఆ పండితులు నిర్ధారిస్తే గాని నేను నమ్మను. అంతదాకా నువ్వు ఇక్కడే ఉండాల్సిందే అని అంటాడు. అంతదాకా నువ్వు ఇక్కడే ఉండి తీరాలి అని చెప్పి మరీ పట్టుబట్టి పడతాడు. ఇక శివయ్య అందుకు అంగీకరించాడు. కానీ తాను తిరిగి వచ్చేదాకా శివయ్య ఉండడేమో అని మురళికి అనుమానం వచ్చేస్తుంది. వెంటనే అక్కడున్న తీగలతో శివయ్యను ఒక చెట్టు గట్టిగా కట్టేసి పండితుడి కోసం పరిగెత్తాడు. కొంత దూరం పరిగెత్తిన తర్వాత చూడగలుగుతాడు ఆ స్వామిని మురళి. స్వామి ఆగండి, మీరు వెళ్ళాక శివయ్య వచ్చాడు, అతడే శివయ్య అని నమ్మకం కలగక ఆయన్ని చెట్టుకు కట్టేసి వస్తున్నాను. నాతో వచ్చి మీరు చూసిన దేవుడు ఆ శివయ్య ఆయనో కాదో అవునో మీరు తెలపండి అంటూ వెలుగెత్తి పిలుస్తాడనమాట. పిలిచాడు. తనని పిలుస్తూ పశువుల కాపరి రావడం పండితుడు చూశాడు. అతన్ని చూసి తన దగ్గరున్న సంచిని దొంగిలించడానికి ఏదో నెపంతో వస్తున్నాడేమో అని చెప్పి సందేహపడతాడనమాట మురళి మీద. అంతకంటే వేగంగా పరిగెత్తి పండితుడిని అందుకోగలుగుతాడు. పండితుడు తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించకుండా వదలకుండా ఉడుం పట్టు పట్టి మరీ శివయ్యను కట్టేసిన చెట్టు వద్దకు తీసుకువెళ్తాడు.
మీరు ధ్యానంలో చూసిన శివయ్య ఈయనేనా అవునా కాదా చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు పండితునికి కళ్ళకి భగవంతుడు శివయ్య అక్కడ కనపడ్డనమాట. చెట్టుకు కట్టేసిన తీగలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. నాలుగు వైపులా పరకాయించి చూశాడు. శివయ్య ఎక్కడా ఉండడు. శివయ్య ఎక్కడున్నాడు అని పండితుడు అడుగుతున్నాడు. ఎక్కడా భగవంతుడు, ఎక్కడా శివయ్య ఎక్కడా అంటూ అప్పుడు మురళి నవ్వుతూ, ఏంటి స్వామి, పగటి వేళ తెల్లని ఆవులనే గుర్తించిన మీరు అమావాస్య చీకట్లో నల్లని దున్నలను గుర్తించగలరు. కళ్ళు ఎదుట ఉన్న భగవంతుడిని శివయ్యనే గుర్తించట్లేదేంటి? మీరు శివయ్య మీకు కనిపించట్లేదా ఏంటి? లేదా అదిగో చూడండి, ఆ చెట్టుకు తీగలతో కట్టేశాను కదా, మీరు చూసిన భగవంతుడు ఆయనో కాదో తేల్చి నాకు చెప్పండి, మీ దారిని మీరు వెళ్ళండి అప్పుడే అని ఆ పండితుడు మురళిని త్వరగా వదిలించుకుని వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో అతనికి శివయ్య కనిపించకపోయినా సరే కానీ చెట్టు కట్టి వేయబడ్డ శివయ్యను తాను చూశాడని, తాను కలలో చూసిన ఆ దేవుడు శివయ్యనని అబద్ధం చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. అప్పుడు మురళి శివయ్యకు కట్టిన కట్లను విప్పి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు శివయ్య ఎలా అంటాడు, బాలక, నన్ను పూర్తిగా నమ్మినందుకు నీకు దర్శనం ఇచ్చాను. ఆ పండితుడు భక్తుడు కాదు, నా పట్ల పరిపూర్ణ విశ్వాసం లేనివాడు. అతగానికి నేను ఎప్పటికీ కనిపించలేను. ధ్యానంలో నన్ను చూశానని అబద్ధం చెప్పాడు. ఇప్పుడు కూడా నీకు మాత్రమే కనిపించాను, ఆ పండితులకు కనిపించలేదు అని చెప్పి శివయ్య చెప్తాడనమాట. శివయ్య చెప్తే, ఏంటి స్వామి మీరు చెప్తుంది, నేను వింటున్నది నిజమేనా అని చెప్పి మురళి అడుగుతాడు. అప్పుడు శివయ్య, నేను కనిపించానని చెప్పడం కూడా అంతా అబద్ధమే, అతను పచ్చి మోసగాడు. నువ్వు నన్ను చూశావు, నా దర్శనం చేసుకున్నావు. నా దర్శనం చేసుకున్న వారికి ఒత్తు చేతులతో నేను పంపను కనుక నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అంటారు శివయ్య. దేవా, నేను ధన్యుణ్ణయ్యాను. నేను స్నానం చేసి ధ్యానంలో కూర్చుంటే మీరు కనపడాలని కోరుకుంటున్నాను, అనుగ్రహించండి. మీరు మోసగాడు అని చెప్పిన పండితుల మూలంగానే నాకు శివయ్యను మిమ్మల్ని చూడాలని కోరిక అనేది కలిగింది. పట్టుదలతో కూర్చుని మీ దర్శనం చేసుకోగలిగాను కదా, అందుచేత ఆ పండితుడికి నీ గురువుగా భావిస్తున్నాను. ఆయనకి కూడా మీ దర్శన భాగ్యం కలిగించండి. ఇంతకంటే నాకు ఏ కోరిక లేదు అంటాడు వినయంగా మురళి. శివయ్య ఆ బాలుడి కోరికలు విన్నాడు. చిరునవ్వుతో, నాయనా, నువ్వు నీ ఉన్నత భావాలను మెచ్చుకుంటున్నానయ్యా. లోకంలో గురువు వల్ల శిష్యుడు తరించడం చూస్తున్నాను, కానీ అందుకు భిన్నంగా నీ వల్ల నీ గురువు తరించాడు. అతడికి నా పట్ల భక్తి శ్రద్ధలు లేకపోయినప్పటికీ నీ కోరిక ప్రకారం నేను సద్గతిని ప్రసాదిస్తున్నాను. మీరిద్దరూ కలిసి లోకంలో భక్తి మార్గం ప్రచారం చేసి పాపులను పునీతులుగా మార్చి జీవితాంతాన పుణ్యలోకంలో శాశ్వతంగా నివాసం చేయండి అని చెప్పి ఆశీర్వాదం ఇచ్చి అంతర్ధానం అయిపోతారు శివయ్య. అక్కడ పండితుడు ఒకరోజు స్థానంలో కూర్చుంటాడు. శివయ్య దివ్య మంగళ విగ్రహం కళ్ళారా అనుభవించాడు. తనకు భగవద్ దర్శనం కలగడానికి కారణం పశువుల కాపరి మురళీయేనని శివయ్య వలన తెలుసుకుని ఆ పిల్లవాడిని కలుసుకునే నిమిత్తం బయలుదేరతాడు. కొద్ది రోజుల్లోనే గురు శిష్యులిద్దరూ కలుసుకుంటారు కూడా. పరస్పరం నమస్కరించుకుని గౌరవించుకుంటారు. నువ్వు గురువు అంటే నువ్వు గురువు అని, భగవంతుని దర్శనం నీ మూలంగానే జరిగిందంటే నీ మూలంగానే జరిగిందని కొంతసేపు వాదించుకుంటారు కూడా. చివరికి వారిద్దరూ కలిసి భక్తి గీతాలు గానం చేసుకుంటూ లోకంలో దైవభక్తిని ప్రచారం చేసుకుంటానికి కంకణం కడతారు. వెంటనే సన్యాసి బట్టలను ధరించారు. పండితుడు తన పేరుని దాసానుదాసుడుగా మార్చుకున్నాడు. ఇక శిష్యుడు తన పేరుని హరిదాసు అని మార్చుకున్నాడు. వారి పాటలకు శిలలు కరిగాయి, కఠిన హృదయాలు సైతం ఆగిపోయాయి. భక్తులు పరవశించారు. ఆ గురువు శిష్యులిద్దరూ కూడా చాలా చక్కగా లోకంలో ఉన్న పాపాలన్నింటినీ కడిగేసే శివయ్య గురించి భక్తి గీతాలు పాడుకుంటూ అందరికీ తెలియచేస్తూ అందరినీ భగవన్ నామస్మరణ వైపు మళ్లించారు. ఇలా సాయినాథుడు కథ చెప్పడం ఆపారు. అయితే బిడ్డ, చూశావు కదా, మరి ఎంత నిర్మలమైన మనస్సుతో, ఎంత నిష్కల్మషమైన మనస్సుతో నువ్వు భగవంతుడిని పిలుస్తావో, శివయ్య అయినా సరే, శ్రీకృష్ణుడు అయినా సరే, నీ సాయి అయినా కానీ, ఏడు కొండల వెంకన్న స్వామి అయినా ఎవరైనా సరే నీ భక్తికి కరిగిపోతారు, నీ అమాయకత్వానికి కరిగిపోతారు. నువ్వు ఎప్పుడు మనసారా పట్టుబట్టి నేను చూడాలంటే చూడాలి అని చెప్పి అనుకుంటావో, భగవంతుని ఎప్పుడు చూడాలని గట్టిగా నిర్ణయించుకుంటావో అప్పుడు తప్పకుండా నీకు ఏదో ఒక రూపంలో కనిపిస్తాడు. అలా కాకుండా నేను పూజ చేస్తున్నాను, దేవుడు ఎప్పుడో ఒకసారి వస్తాడు, నా సాయి ఎప్పుడో ఒకసారి వస్తాడు అని చేస్తే నువ్వు దేవుణ్ణి, భగవంతుణ్ణి, నీ సాయిని చేరుకోవడానికి ఎంతో సమయం పడుతుంది. నువ్వు చేసే పనిలో ఒక పట్టుదల, ఏకాగ్రత ఉంటే నువ్వు కోరుకున్నది క్షణాల్లోనే జరిగిపోతుంది. దైవ దర్శనం నీకు నిమిషాల మీద జరుగుతుంది. తల్లి, శివయ్య తన మాటగా చెప్పమన్నది కూడా ఇదేనమ్మా. ఇలా భక్తితో పిలిస్తే తన భక్తికి ఎప్పుడు కూడా నేను కరిగిపోతాను, తన ముందు నిలబడతాను అని చెప్పమన్నారు. ఈ రోజు రాత్రిలోపు ఎవరైతే ఇది వింటారో వారి జీవితాల్లో నుంచి కోటి జన్మల పాపాలను, దరిద్రాలను తొలగిస్తాను. వాళ్లకు పుణ్యప్రాప్తిని ప్రాప్తిస్తాను. వాళ్లకు కోరినవన్నీ అనుగ్రహిస్తాను. వాళ్ళ జీవితాన్ని సంతోషమయం చేస్తాను అని ఆ శివయ్యే చెప్పమన్నాడు తల్లి. ఆ శివయ్య ఆశీర్వాదంతో పాటు ఈ సాయి కూడా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడు అయితే ఈరోజు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. మరొక అద్భుతమైనటువంటి సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు ఆ సాయినాథుని, ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఏ రోజైనా సరే బాబావారు కానీ ఎవరైనా చెప్పింది తాను కష్టాల్లో ఉన్నా సరే ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని, అలాగే ఒక హృదయం అంటూ నవ్వుతూ చెప్తుంది అందరి మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించుకోమని. ఈ విధంగా ఒక్కొక్కటి చూస్తూ పోతే మనకు అన్నింట్లోనూ పరమాత్మ కనిపిస్తారు. బిడ్డ, నువ్వు ఏది ఏ విధంగా ఆలోచిస్తావో అదే నీకు మంచి గుణపాఠం అవుతుంది. ఇప్పటికైనా నీ మనసును మార్చుకుంటావు. నువ్వు చేసిన పాపాలన్నింటినీ కడతీర్చుకో. ఈరోజు ఈ బాబా నీకు చాలా గొప్ప అవకాశాన్ని అందించాను. 7 జన్మల అదృష్టం ఉంటేనే కానీ నువ్వు ఇది వినగలుగుతున్నావు. ఎవరైతే గనక నువ్వు శివయ్యని ఈరోజు నువ్వు శివయ్య చెప్పింది చేశావు కనుక నీ జీవితంలో సుఖ సంతోషాలు, సంపదలు ఎప్పుడు కూడా తొలతూగుతూ ఉంటాయమ్మా. నీ జీవితంలో ఎంతటి పాపం ఉన్నా సరే కడతీరిపోతుంది. ఆ భగవంతుని కృప వలన ఎప్పుడు కూడా నీకు ఉంటుంది కృప. ఎప్పుడైతే నువ్వు మంచి మార్గంలో, సన్మార్గంలో నడిచి అందరిలోనూ భగవంతుణ్ణి చూస్తావో, అందరి పట్ల ప్రేమగా ఉంటావో, అప్పుడు ఆ భగవంతుడే నీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. నిన్ను ఎప్పటికీ సంతోష పెడుతూనే ఉంటాడు. మరి ఈరోజు నీకు ఇది
ఆ శివయ్య అనుగ్రహంతో, నీ సాయినాథుని ఆశీస్సులతో నీకు ఈరోజు రాత్రి లోపే ఈ వీడియో నీ కంట పడింది అంటే నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. నీకు ఆ శివయ్య ఆశీస్సులు నిండుగా మెండుగా ఉంటాయి. ఖచ్చితంగా ఈ సాయినాథుడు నీ వెంటే ఉండి, నీ ముందు నీ వెనుక ఉండి నడిపిస్తాను, కంటికి రెప్పలాగా కాపాడుకుంటాను అంటూ సాయినాథుడు అత్యద్భుతంగా చెప్పారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ. సర్వే జనా సుఖినో భవంతు.